మహాన్యూస్పై దాడి చేసి కొన్ని మీడియా ఛానల్ దుష్ప్రచారం చేస్తున్నాయని చెప్తున్నటువంటి బీఆర్ఎస్ ఎన్నికల కోసమో లేకపోతే రాబోయే అవసరాల కోసమో మళ్ళీ తెలంగాణ వాదాన్ని, ఇంకా క్లియర్ కట్గా చెప్పాలంటే ఆంధ్ర తెలంగాణ మధ్య చిచ్చును రాజేస్తోంది అని అనుకోవచ్చా అంటారా?
అవును అవును, వాళ్ళకి అదే పెట్టుబడి, ఆ సెంటిమెంటే పెట్టుబడి ఆ కుటుంబానికి. ఇప్పుడు నిన్నగాక మొన్న అదే కదా కవిత గారు అన్నది, ఎవరో బిర్యానీ గురించి మాట్లాడితే కేసీఆర్ సార్ చెప్పలేదే ఆంధ్ర వాళ్ళ బిర్యానీ ఉంటుంది పెండలాగాని, మరి ఎందుకు తిన్నారే పెండ నగరిపోయి, మీరు తింటే బిర్యానీ. ఇప్పుడు ఈ వారం మూడు రోజుల కింద అంటే మీరు పోయి మన రో రోజమ్మ గారి దగ్గరకు పోయి బిర్యానీ తినచ్చు, రొయ్యల పులుసు తినచ్చు, మీరు తింటే మంచి బిర్యానీ.
అవును.
మళ్ళీ ప్రజలు రెచ్చగొట్టేందుకు మళ్ళీ ఇట్లాంటి సెంటిమెంట్ మాటలు. పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డికి వేల కోట్ల కాంట్రాక్ట్ ఇవ్వచ్చు, మేఘాకృష్ణ రెడ్డికి వేల, మరి ఇలా ఆంధ్రులు గారా? ఇక సినిమా మహేష్ బాబుని ముద్దించుకుంటుంది. కేటీఆర్ ఫ్రెండ్స్ అంతా ఎవరు సినిమాలలో? మహేష్ బాబు, ఇంకోరు జూనియర్ ఎన్టీఆర్లు, రామ్ చరణ్లు.
రామ్ రామ్ చరణ్.
మరి ఇప్పుడు మరి అప్పుడు కాలే పదేళ్ళలో ఒక తెలంగాణ నీరు మీ ఒకటి ఇంకొకటి ఉన్నాడేమో విజయ్ దేవరకొండ, అలా చుట్టము ఒక్కరిని లేపిండ్రు చుట్టమని కులమని.
దీంట్లో కూడా మళ్ళీ చుట్టము కులమనే
మరి అంతే కదా. ఇప్పుడు ఈ టెలిఫోన్ ట్యాపింగ్లో ఉన్నాడు మొత్తం వాళ్ళే, ఆ రావు ఈ రావు, ఎవరి రావులు,
రాధాకిషన్ రావు, భుజంగం రావు, ప్రణీత్ రావు,
ఏ రావు, ప్రభాకర్ రావు, ఇది ఆమె తెలంగాణ తెచ్చుకున్నది.
శ్రవణ్ రావు.
ఇది ఆమె దీనికా తెలంగాణ తెచ్చుకున్నది, దీనికా శ్రీకాంతాచారి తల్లి శ్రీకాంతాచారి తగలబెట్టుకున్నది. మరి శ్రీకాంతాచారి తల్లి కనవడలేదు ఇలా పదేళ్ళ నుంచి.